Ram Charan నటించిన రంగస్థలం సినిమా tollywood రికార్డులను బద్దలు కొట్టిన విషయం తెలిసిందే. సమంత హీరోయిన్గా రామ్ చరణ్తో పోటీపడి మరీ నటించిన ఈ సినిమా చక్కటి విజయాన్ని సొంతం చేసుకుంది. వీరిద్దరి పాత్రలు చక్కగా మలిచి తన ప్రతిభను నిరూపించుకున్నాడు డైరెక్టర్ సుకుమార్. అంతేకాకుండా రంగస్థలం చిత్రం బయర్లకు భారీ లాభాలను తెచ్చిపెట్టింది ఈ సినిమా. ఈ చిత్రం అందించిన ఉత్సాహంతో రామ్ చరణ్ ప్రస్తుతం బోయపాటి దర్శకత్వంలో నటిస్తున్నాడు. బోయపాటి శైలి ఈ చిత్రం మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఉండబోతుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా తర్వాత రామ్ చరణ్, ఎన్టీఆర్ కలిసి నటించవలసిన ప్రాజెక్ట్ రెడీగా ఉంది. అదే రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా మల్టీస్టారర్ చిత్రానికి రంగం సిద్ధమవుతోంది. ఈ సినిమా సంగతులు బయటకు పోకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నాడు రాజమౌళి. అయితే ఈ సినిమాకు సంబంధించిన ఓ ఆసక్తికర విషయం ప్రచారం జరుగుతుంది. రంగస్థలం సినిమాలో వినికిడి లోపం ఉన్న పాత్రలో రామ్ చరణ్, పల్లెటూరి యువతిగా సమంత అద్భుత నటన కనబరిచిన సంగతి తెలిసిందే. అందువల్ల రాజమౌళి RRR సినిమాలో కూడా రామ్ చరణ్కు సమంతనే హీరోయిన్గా పెట్టాలనుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఎన్టీఆర్, రామ్ చరణ్ వారి వారి సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాలు పూర్తయ్యాక ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుందని సమాచారం. ఈలోపు రాజమౌళి ప్రీ ప్రొడక్షన్ పనులను పూర్తి చేయనున్నాడు. ఈ చిత్రాన్ని దాదాపు 300 కోట్ల బడ్జెట్లో డివివి దానయ్య నిర్మిస్తున్నట్లు ఇండస్ట్రీ వర్గాల నుండి అందుతున్న సమాచారం.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.